హాయ్ అండి, welcome to my channel Annapurnamma creations. ఈరోజు నువ్వుపప్పు కూర చేశానండి. ఒక కప్పులో నువ్వుపప్పు తీసుకుని, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పులోను ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్ మిక్సీ కొట్టుకొని బాణీ పెట్టి నూనె పోసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేపుకొని ఇలాగ దగ్గరికి ఏగనివ్వాలండి. ఏగ ఏగనిచ్చాక ఈ నువ్వుపప్పు కూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. బాలింతలు వేసుకుంటారు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఏ కూరలో అయినా సరే వేసుకోవచ్చండి. పొట్లకాయలో వేసుకోవచ్చు, చాలా రకాల కూరగాయలు వేసుకోవచ్చండి. మనకి చక్కగాను ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. నువ్వుపప్పు పేస్ట్ వేసుకుని ఇలాగా దగ్గర కలుపుకోవాలండి. ఇది పచ్చివాసన రాకుండా వేపుకొని తర్వాత ధనియాలు, జీలకర్ర పేస్ట్ కూడా వేసుకుని వేపుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు దగ్గరికి ఇలాగా వేపుకోవాలండి. చక్కగా మనకి ఇది ఉల్లిపాయ ముక్కలకి పట్టిందండి. నువ్వుపప్పు పేస్టు, ఎల్లిపాయ, జీలకర్ర పేస్టు చక్కగా వేగిపోయింది. ఇందులో కొంచెం పసుపు వేసుకొని, ఒక స్పూనుడు సరిపడా సాల్ట్ వేసుకుని, ఒక స్పూనున్నర కారం వేసుకుని ఇలా కలుపుకోవాలండి. మనం నీళ్లు పోసుకోకుండా ఇది ఇలా దగ్గరికి మగ్గనిచ్చి కూడా వేసుకోవచ్చండి. నీళ్లు పోసుకోక్కర్లేదు. మనకు అన్నంలో కలాలంటే నీళ్లు పోసుకుంటే కలుపుతుందండి. నేను నీళ్లు పోసానండి. ఒక గ్లాసు నీళ్లు పోసి దీన్ని చక్కగాను దగ్గరికి మనకి ఉడికిపోయిందండి. కూర దగ్గరికి ఉడికిందండి. ఎంతో రుచికరమైన నువ్వుపప్పు కూర మనకి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, కామెంట్ పెట్టండి. ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దీన్ని ఇలా రెడీ చేసుకున్నానండి. నువ్వుపప్పు కూర రెడీ అండి.